హలో అండి, హాయ్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి నేను రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను అనమాట. పింక్ ఒకటి, గ్రీన్ ఒకటి. అయితే నేను రెండు బ్లౌజులకి లైనింగ్లు ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసి రెండు కూడా కలిపి కట్ చేస్తున్నాను అనమాట. అయితే చూడండి, ఆది బ్లౌజ్ని తీసుకొని కింద డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి ఇలా పెట్టేసుకొని పొడవు చూసుకున్నారంటే మనకి ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచులు అనమాట. పొడవు వచ్చేసి 15 ఇంచులు వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ మెజర్మెంటు. అయితే ఇప్పుడు మనం పొడవు వచ్చేసి 15 ఇంచులే తీసుకోకూడదండి, ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చు కోసం అనమాట. 16 ఇంచులు పెట్టుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనము ఇక్కడ చూడండి, నెక్కి ఇలా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి పైన ఒక పావు ఇంచు ఖర్చుతో పెట్టేసుకోండి. అయితే ఇక్కడ వచ్చేసి మనము 4 భాగాలు చేసేస్తే 32 ఇంచులు మనకి 8 ఇంచులు వస్తుందన్నమాట ఒక భాగము. అయితే ఇప్పుడు మనము 8 ఇంచులకి 1 ఇంచు కలుపుకొని డాట్ కోసం 9 ఇంచులు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచులు తీసుకుంటున్నానండి. అయితే ఇది డీప్ నెక్ అనమాట. నేను నెక్ విడ్త్ వచ్చేసి 2 తీసుకుంటున్నాను, మిగతాది నేను షోల్డర్కి పెట్టుకుంటున్నాను. అయితే కింద చూడండి 2.5 2.75 ఇంచులకు పెట్టేసుకోండి. ఓకేనండి, పెట్టుకొని ఇలా నెక్ రౌండ్ని డ్రా చేసేసుకోండి. ఇది రౌండ్ నెక్ అనమాట. అయితే ఇప్పుడు మనకి చంక డౌన్ చూడండి ఎంత తీసుకుంటున్నామంటే 6 ఇంచులు తీసుకుంటున్నాము. ఇదే 6 ఇంచుల్ని ఇటు సైడ్ని కూడా ఇలా పెట్టేసుకొని గీసుకున్న తర్వాత నేనైతే ఖర్చు ఒక 2 ఇంచులు పెట్టుకున్నానండి. మొత్తం బాక్స్ లాగా ఇలా డ్రా చేసేసుకున్నాను అనమాట. అయితే మీరు ఇలా గీసుకున్న తర్వాత మనకి ఇలా మిడిల్లో 1.5 ఇంచులు వచ్చేటట్టు పెట్టేసుకొని చంక రౌండ్ని డ్రా చేసేసుకోండి. నేను ఇక్కడ క్లారిటీగా చెప్తున్నాను, రాస్తున్నాను చూడండి. అయితే ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్ని తీసుకొని చూసుకుందాము. అయితే మనకి ఇక్కడ ఏంటంటేనండి, నేను ఆది బ్లౌజ్ని తీసుకొని చూసినప్పుడు మనకి నడుము అయితే నడుము లూజ్ కంటే మనకి చెస్ట్ లూజు ఎక్కువ ఉందన్నమాట. ఈ బ్లౌజ్కి ఇలా రావాలన్నమాట కరెక్ట్గా. అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉందన్నమాట. చెస్ట్ లూజు మనకి ఎక్కువ, ఆది బ్లౌజ్కి ఎక్కువ ఉంది. అయితే ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ 8.5 వచ్చిందనమాట. 8.5కి మనం ఇక్కడ 9 ఇంచులకి మనం మార్క్ పెట్టుకోవాలి, అంటే ఖర్చుతో కలిపి అనమాట. అయితే మనకి కిందేమో ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి డాట్తో కలిపి మనకు 9 ఇంచులు వస్తుంది అనమాట. అయితే ఇక్కడ చూద్దాము, మనకి ఇక్కడ 9 ఇంచులే వచ్చింది కదా, మనకి చెస్ట్ లూజ్ కూడా 9 ఇంచులు రావాలి. అయితే అలా రాదు. నేను ఆది బ్లౌజ్కి నేను అలా గుర్తుపెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ మనకు వచ్చేసరికి 9.5 ఇంచులు వస్తుంది. అంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5 ఇంచుల్ని 4 భాగాలు చేస్తే మనకి 38 ఇంచులు వస్తుంది. చెస్ట్ లూజ్ వచ్చేసి 38 ఇంచులు, నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచులు అనమాట. అంటే చెస్ట్ లూజ్ ఎక్కువ అనమాట. ఓకేనా అండి, నేను మీకు క్లారిటీగా చెప్తున్నాను చూడండి. ఇక్కడ మనకైతే చెస్ట్ లూజు 36 రావాలి. 32 సైజ్ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ అయితే 36 రావాలి. కానీ ఇక్కడ ఎంత వచ్చింది, 38 వచ్చింది. అంటే ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ ఎక్కువ అనమాట. ఓకేనండి, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏది, అన్ని బ్లౌజులు ఒకేలాగా ఉండవు. అందుకని చెప్పేసి క్లారిటీ కోసం నేను ఈ బ్లౌజ్ కటింగ్ పెడుతున్నాను మీకు. ఇక్కడైతే 9 ఇంచులు, ఇక్కడైతే 9.5 ఇంచులు అనమాట. ఓకేనండి, క్లారిటీ వచ్చింది కదా. మనకి 2 ఇంచుల ఖర్చు. ఇప్పుడు మనము కట్ చేసుకుందాము. అయితే మీకు ఏంటంటే ఒకవేళ చెస్ట్ లూజ్ ఎక్కువ వచ్చిందని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది చెస్ట్ లూజ్ని బట్టి కింద నడుము తక్కువగా ఉన్నా కూడా, అంటే 32 సైజ్ బ్లౌజ్ అయినప్పుడు ఏం చేస్తారంటే చెస్ట్ లూజ్ని బట్టి కింద డాట్ ఎక్కువ తీసుకుంటారు. ఈ బ్లౌజ్ కూడా సేమ్ అలానేనండి. అంటే డాట్కి ఇంచు బావు, అంటే మనం 1.5 ఇంచు 1 ఇంచు పెట్టుకున్నాం కదా, వాళ్ళు వచ్చేసి డాట్కి ఎక్కువ వేసుకున్నారు అనమాట. అప్పుడు ఎంత పడింది, 1.25 ఇంచులు పెట్టేసుకున్నారు ఎక్స్ట్రా. అలా కొంతమంది అలా పెట్టేసుకుంటారు అనమాట. అంటే ఇక్కడ మనకు కావాల్సింది వచ్చేసి నడుము మొత్తం కొలిస్తే మనకి 32 సైజ్ వచ్చింది. 32 సైజ్ బ్లౌజ్కి 1 ఇంచ్ అయితే డాట్ సరిపోతుంది. వీళ్ళు ఏంటంటే చెస్ట్ లూజ్ని బట్టి కింద నడుము లూజ్ కూడా అలా తీసేసుకొని డాట్ ఎక్కువ వేసుకుంటారు అనమాట. ఇది మీ క్లారిటీ కోసం చెప్తున్నాను నేను. ఇప్పుడు చూడండి, మనకి ఒకసారి ఆది బ్లౌజ్ని తీసుకొని ఇలా ఎక్కువసారి చూసుకొని కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీ క్లారిటీగా చెప్తున్నాను నేను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మొత్తం కట్ చేసుకుందాము. మనకేంటంటే బ్లౌజులు అన్నీ ఒకేలాగా ఉంటాయి అనుకోని అని చెప్పేసి నడుము లూజ్ని బట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, చెస్ట్ దగ్గర వాళ్ళకి టైట్ వస్తుంది అనమాట. ఇలా మనం చెస్ట్ లూజ్ని కూడా కొలుసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, మన క్లారిటీగా వస్తుంది అనమాట. ఓకేనండి, ఇలాంటి బ్లౌజులు కూడా ఉంటాయి, చూసుకొని కట్ చేసుకోవాలి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ నేమ్ వచ్చేసి ఝాన్సీ టైలరింగ్ గోల్స్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవారు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగ మీకు ఎవరు చెప్పరు, నేనైతే క్లారిటీగా మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను అనమాట. అయితే చూడండి, ఇక్కడైతే ముడతలు ముడతలుగా ఉంది. మనం రెండు కలిపి కట్ చేద్దాం అనుకున్నాము. అయితే ఇలా ముడతలు వచ్చినప్పుడు కంపల్సరీగా మీరు ఐరన్ బాక్స్తో మళ్ళీ ఒకసారి ఐరన్ చేసుకోండి. అయితే తడిపి ఆరబెట్టుకున్నప్పుడు చేసుకుంటాము.
నేను ఇక్కడ మళ్ళీ చేస్తున్నాను. మనం చక్కగా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కదా. అయితే ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు నేనైతే ఇక్కడ మామూలు వర్క్ ఉన్నంత వాటికి వాళ్ళు హ్యాండ్ పొడవు పెట్టమన్నారు. అయితే చూడండి, నేను ఖర్చుకు తీసేసి ఇలా గీసుకున్నాను అనమాట. మనకు ఆది బ్లౌజ్కి ఇచ్చింది మట్టుకి హ్యాండ్ పొడవు తక్కువ. ఇక్కడ వచ్చేసి చూడండి, మన హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచులు వచ్చింది. సేమ్ అదే 11 ఇంచులకి మనం ఇలా పెట్టేసుకొని హ్యాండ్ డ్రా చేసేసుకుందాము. కింద ఒక హాఫ్ ఇంచ పైన ఒక హాఫ్ ఇంచ అన్నట్టుగా మనం ఖర్చుకి ఇలా పెట్టేసుకోండి. నేను ఈ బ్లౌజు స్టిచ్చింగ్ వీడియో పెడతానండి. స్టిచ్చింగ్ వీడియో కూడా తప్పకుండా చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, చంక డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము చూడండి, మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి ఎంత రావాలి, చంక లూజ్ వచ్చేసి మనకి 8.5 ఇంచులు రావాలన్నమాట. అయితే ఇది 8.5 ఇంచులకి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ అయితే మనకి ఇది వచ్చేసి హ్యాండ్ పొడవు తక్కువ కదా, ఈ హ్యాండ్ లూజ్ని బట్టి కూడా మనము ఇక్కడ నుంచి ఎలా హ్యాండ్ లూజ్ పెట్టుకోవాలనేది చూడండి. ఎందుకంటే వాళ్ళు బ్లౌజ్ ఇచ్చి పంపించారు కానీ హ్యాండ్ లూజు ఇవ్వలేదు మనకి. ఇక్కడ ఎంత వచ్చిందో దాన్ని బట్టి ఒక పావించ లేదంటే ఒక హాఫ్ ఇంచ, ఒక పావించ తగ్గించుకోండి. ఒక పావించ తగ్గించుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట లూజు. ఓకేనండి. ఇక్కడైతే మనకి సైడ్ని జాయింట్స్ పడతాయి అన్నమాట. నేను అవి కూడా ఎలా వేయాలనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను. మనకైతే హ్యాండ్ అయితే ఇదన్నమాట. కొన్ని హ్యాండ్స్కి అయితే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పెట్టేసి ఒకవైపునే జాయింట్స్ పడేటట్టు చూసుకుంటామండి. ఇక్కడైతే నేను క్లారిటీగా మీకు తెలియటం కోసమని ఇలా కూడా కట్ చేసుకోవచ్చు అని చెప్పేసాను. జాయింట్స్ వేయడానికి ఎలా జాయింట్స్ వేసుకోవాలనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం చంకలోతు తీసుకుందాం చూడండి. చంకలోతు కూడా మనం ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనం ఇలా 3/4 ఇంచ లోతు సంకకి ఇలా తీసుకోవాలన్నమాట. కింద ఒక 1 ఇంచ్ వదిలేసి తీసేసుకోండి, అంతేనండి. ఇలా తీసుకుంటే మనకి చంకలోతు వచ్చేస్తుంది, అంతే, పెద్ద ఇదేం ఉండదు. మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. అయితే ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అనమాట.
ఇలా క్రాస్కి పెట్టేసుకొని మనకి ఎలా అయితే ఉందో బ్యాక్ పార్ట్ సేమ్ అలానే మొత్తం డ్రా చేసేసుకుందాము. మనకి ఇక్కడ ఇంకోటి ఏంటంటేనండి, చెస్ట్ లూజ్ పెరిగినప్పుడు మనకి చంక లూజ్ కూడా పెరుగుతుందండి, అదొకటి గమనించండి. తర్వాత ఇక్కడ చూడండి, ఒక పావించ మనం ఎగస్ట్రా గీసుకుందాము ఉక్సులు కాజా పట్టీ కోసము. ఇంకంతే, ఇంకా ఎలా ఉందో అలా డ్రా చేసుకొని ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో చూసి పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్ చూడండి, మనకు వచ్చేసి ఇది 6.5 ఇంచులు ఉందండి. నెక్ పొడవు వచ్చేసి ఫ్రంట్ నెక్ 6.5 ఇంచులు ఉంది. మనకి ఏంటంటే వాళ్ళు మెడ కిందకు ఉందని చెప్పేసానని ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టమన్నారనమాట. అందుకని నేను 6 ఇంచులు పెడుతున్నాను. ఓకేనండి. ఇక్కడ మనకు వచ్చేసి చూడండి, మనకి 9.5 ఇంచులు కదా, 9.5 ఇంచులకి ఒక పావించు మనం ఇక్కడ ఎగస్ట్రా తీసుకున్నాం, అంతేనండి. ఇంకా చెస్ట్ లూజ్ అది చెస్ట్ పొడవు చూడండి, గట్టిగా పట్టుకొని లాగొద్దు, మామూలుగా ఇట్లా పెట్టేసుకొని చూసుకోండి. తర్వాత సైడ్ని చూడండి, మీరు ఆదికి ఇచ్చిన బ్లౌజ్ని బట్టి ఖర్చుతో కలిపి ఇక్కడ దాకా వచ్చిందనమాట. అయితే ఏంటంటే ఇక్కడ మనం ఉక్సులు పట్టికి కాజా పట్టికి ఇలా పెట్టేసుకొని ఎగస్ట్రా ఒక 1 ఇంచు పెట్టేసుకుందాం. ఈ 1 ఇంచ్ ఏంటంటే డాట్ కోసం, మిడిల్లో ఖర్చు కోసం అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూడండి క్రాస్కి వచ్చింది కదా, పైన కావాలంటే ఇలా స్ట్రైట్కి కూడా పెట్టుకోవచ్చండి, ఏం కాదు. చూడండి మనకి చెస్ట్ లూజ్ అయితే కరెక్ట్గా సరిపోయింది, నేను మీకు ఇదే చెప్పింది. ఓకేనండి. ఇక్కడ వచ్చేసి మనము హాఫ్ ఇంచ చంకలోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ అనమాట. ఇంక ఇలా పెట్టేసుకొని ఇంక సేమ్ మనం ఇంకా ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకున్నాం కాబట్టి కట్ చేసుకోవటమే అనమాట. మనకి ఏం లేదండి, మనకి బ్యాక్ పార్ట్ని బట్టే ఉంటుంది ఫ్రంట్ పార్ట్ కూడా. కాకపోతే ఏంటంటే మనం వేసుకునే డాట్స్ని బట్టి కూడా ఉంటుంది, అది కూడా చూసి కరెక్ట్గా పెట్టేసుకోండి.
సేమ్ ఇలాగ మనం గీసుకున్న దాన్ని బట్టి కట్ చేసుకుందాము. టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు మనకేంటంటే డాట్స్ చూడండి, డాట్స్ ఎలా పెట్టుకుంటున్నామో మనము టేప్ తీసుకొని మనకి ఇక్కడ చూడండి ఇలా 2.5 ఇంచులకి మిడిల్లో ఒక 1 ఇంచ్ వచ్చేటట్టు ఇలా పెట్టేసుకొని గీసుకోండి. ఇది వచ్చేసి మనకి మిడిల్లో ఇలా డాట్ అనమాట. మళ్ళీ రెండింటి మిడిల్లో నుంచి డాట్ అనమాట. ఓకేనా అండి, అంతే ఏం లేదు. ఈ డాట్స్ కూడా కరెక్ట్గా వేసుకుంటేనే మనకి ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూసి కరెక్ట్గా పెట్టుకోండి. అంతేనండి, మనకి ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందాము. షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు మనం నడుము పట్టీ వేసుకోవాలి కదా, ఆ పట్టీ కోసం ఇలా మనం 1.5 ఇంచులు ఉండేటట్టు కట్ చేసేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులో మనం షేప్ బెల్ట్ని డ్రా చేసుకుందాము. ఆది బ్లౌజ్ని తీసుకొని ఎంత పొడవు ఉంది, తర్వాత ఎంత వెడల్పు ఉంది అనేది చూసి పెట్టేసుకోండి. అంతేనండి. ఏదైనా సరే మనం చేస్తూ ఉంటే ఆ పని గురించి మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఫస్ట్లో కష్టంగానే ఉన్నా చేస్తూ ఉంటే మనకి ఆ వర్క్ ఈజీ అయిపోతుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనకైతే ఇవి మెడ ముక్కలు తీసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టి కట్ చేసుకోవాలి. అయితే పైపింగ్ వేయాలండి నేను, అందుకని చెప్పేసి నేను తీయటం లేదు. మీకు నేను షేప్ బెల్ట్ మనకు ఒక్కటే వచ్చింది కదా, ఇంకోటి కూడా కట్ చేసి చూపిస్తున్నాను. తర్వాత ఇప్పుడు చూడండి, మనము ఈ కట్ చేసుకున్న లైనింగ్లకి ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ని కట్ చేసుకుందాము. ఇలా పెట్టేసుకొని మెయిన్ క్లాత్ కూడా సేమ్ మనకి లైనింగ్ క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకుంటామో అలానే ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి వర్క్ వచ్చింది కదా, ఈ వర్క్ని బట్టి మనము ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోండి. మనకి ఏమన్నా చంక ముక్కలు పడతాయి అనుకున్నప్పుడు మనం చంక ముక్కలు కూడా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇక బ్యాక్ పార్ట్కి ఇలా పెట్టేసుకోండి.
ఒకేసారి ఫ్రంట్ పార్ట్ కూడా ఇంక ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవటమే అనమాట. ఓకేనండి. మనకి చెస్ట్ లూజు తర్వాత నడుము లూజు ఎంత అనేది క్లారిటీగా నేను మీకు చెప్పాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను నేను, ఈ రెండు బ్లౌజులు స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి. ఓకేనా అండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నారనుకోండి, కావాలంటే గమ్ అంటే చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ తొందరగా అయిపోతుంది. లేదంటే మిషన్తోనే మనం అంతా లైనింగ్ని కలిపి స్టిచ్ చేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. ఓకేనా అండి. Thank you అండి.